ఉన్నటువంటి ఈ 22Aలో ఏమున్నాయి, ఆ ప్లాట్లు ఏమిటి, లేకపోతే కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళతో డబ్బులు ఎట్లా వసూలు చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎన్ని వేల కోట్ల రూపాయల కర్నూలులో బిల్డింగులు కట్టించుకున్నాలి, మీ బిల్డింగులు కట్టించుకుంటారో లేకుంటే నోట్లు ముద్రణ చేసుకుంటారో, ఇక్కడ ఉన్నటువంటి ఈ హెల్పర్లను, ఈ ఆయాలను ఉన్నటువంటి సమస్యను పరిష్కరించడానికి కనీసం ఓటు వేయించుకునేందుకు ప్రభుత్వ ప్రతినిధులు కూడా ఇక్కడికి రాలేదంటే ఎంత దుర్మార్గమైన పరిపాలన భవిష్యత్తులో కొనసాగుతుందో ఒక్కసారి ఆలోచించాలని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలకు, మద్దతు ఇచ్చినటువంటి నాయకులకు, పత్రికా విలేకరులకు, వీళ్ళకు ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వము మీకు అండగా ఉంటుంది. మీ ఓటు ద్వారా మా ప్రభుత్వాన్ని తీసుకొని రండి, మీ కోరికలు నెరవేర్చడానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా సిద్ధంగా ఉన్నాడని చెప్పి మరొకసారి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
విష్ణువర్ధన్ రెడ్డి నాయకత్వం, విష్ణువర్ధన్ రెడ్డి నాయకత్వం, విష్ణువర్ధన్ రెడ్డి నాయకత్వం. జనసేన.